హాయ్ అండి, welcome to Shubhamastu. ఇవి చిన్న చిన్న చేపలు ఆంధ్రాలో బాగా కాలువలో అది వలలు అవి వేసి పట్టుకొస్తారన్నమాట. చిన్న చిన్న చేపలు తింటే చాలా మంచిది. పెద్ద చేపల కన్నా పోషకాలు ఎక్కువ ఉంటాయి. ఐరన్ లోపము, కాల్షియం లోపం ఉన్నా కూడా వాటి కోసం ఈ చిన్న చిన్న చేపలు తినాలని చెప్తారు. ఇవి ఫ్రెష్గా మనకి వస్తూ ఉంటాయి. అలాగే దీనికి ఏంటంటే ఎండు నెత్తళ్ళు, ఇవి ఇవి నెత్తళ్ళు. అలాగే కట్టుపరుగులు అన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఇలాంటి బాలింతరాలకి పాలు పడాలన్నా ఏమన్నా ఇలాంటివి చిన్న చిన్న చేపలు వండి పెడతారు. ఇప్పుడు ఈ చేపల్ని ఫ్రెష్గా ఈరోజు ఇప్పుడు తీసుకొచ్చాము. ఇదిగో దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. పైన పొట్టది ఉంటుంది కదా, ఈ పొట్టు చిన్న పొట్టు ఉంటుంది, తలలు అవి తీసి క్లీన్ చేసుకోవాలి. ఇదిగో క్లీన్ అయిన తర్వాత ఇదిగో చూసారా, బాగా క్లీన్ అయిపోయింది. తల అంతా తీసేసి బాగా ఉప్పు అది వేసి కడిగి పెట్టుకున్నా. దీన్ని మనం ఎక్కువ మసాలాలు అవసరం లేదు, చాలా తక్కువ మసాలా వేసి చిన్నగా ఇగురు చేసుకుందాం. ఇప్పుడైతే చిన్న చేపల ఇగురు. ఈ పరిగెలు నూనెలో వెయ్యగానే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు ఉడకకూడదు. ఇప్పుడు ఏం చేద్దామంటే పసుపు ఉప్పు వేసాను కదా, సరిపడే కారం కూడా వేసి బాగా ముందు కలిపేసి పెట్టుకుందాము వీటినన్నిటినీ. ఇలా ఉప్పు కారం పసుపు వేసి కలిపాం కదా, అలాగే ఇంకా కాస్త ఆయిల్ కూడా వేద్దాం దీంట్లో. ఇది పప్పు నూనె, ఆడించిన నూనె ఉంది. దీన్ని ఇలా కలిపేసుకుంటే ఆయిల్ కూడా వేస్తే ముక్క మెత్తగా అవ్వకుండా కొంచెం బిరుసుగా ఉంటుంది అన్నమాట. నూనెలో వేసిన తర్వాత మెత్తగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించేద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను కదా, ఇందులో కాస్త పప్పు నూనె వేసుకుందాం. చూసారు పచ్చగా బాగుంది కదా, ఇంకాస్త చాలా చాలా బాగుంటుంది నాన్ వెజ్ కూరలకి పప్పు నూనె. నువ్వుల పిండితో నువ్వుల పప్పుతో చేయించిన నూనె అన్నమాట. మట్టిదాకలో వండుకుందాము. అదే కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. గిన్నెలు పాడవుతున్నాయి కట్టెల పొయ్యి మీద పెడితే, అందుకని ఇప్పుడు స్టవ్ మీద వండేసుకుందాం. నూనె బాగా వేడెక్కింది కదా, ఫస్ట్ అయితే కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఏ కూరకైనా కొంచెం కరివేపాకు వేస్తాను నేను. అలాగే పచ్చిమిర్చి, మనం ఉల్లిపాయని ఇలాగా ముద్దలాగా చేసి పెట్టుకున్నాను. ఇగో మిక్సీ జార్లో వేసుకొని ఉల్లిపాయని మెత్తగా కోసుకోవాలి, లేదంటే ఓ మిక్సీలో వేసి ఒక తిప్ప తిప్పేసుకోవాలన్నమాట. తొందరగా వేగుద్ది, గ్రేవీలాగా ఉంటుంది అన్నమాట. పరిగెలు చిన్నవి కదా, తొందరగా వేగిపోతాయి, ఉడికిపోతాయి. ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. దీన్ని ఇలాగా వేయిందాం. పప్పు నూనె కదా, ఇట్లాగా నురుగొస్తుంది అన్నమాట. ఇది బాగా వేగిపోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసేద్దాం. ఎందుకంటే పరిగెల్లో వేస్తే అవి విడిపోతాయి కదా, దానికి సరిపడే ఉప్పు కారం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయతో బాగా వేగిపోతే చాలా కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనము అన్నీ కలిపిన ఈ పరిగెల్ని ఇందులో వేసేద్దాం. పరిగెలు చాలా చాలా హెల్దీ అండి. పెద్ద పెద్ద చేపలు ఎక్కువ ఎక్కువ రేటు పెట్టుకొని కొనుక్కొని తింటాం, కానీ దానికన్నా కూడా ఇవి చాలా చాలా మంచిది.
ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము ఈ చేపల్ని ఇందులో వేసేద్దాం. చిట్టి చిట్టి చేపలు ఇవి పులుసు కూడా చేసుకోవచ్చు. బాగా రవ్వ పులుసు అని దగ్గరికి చేసుకోవాలి. దీన్ని గరిటె పెట్టకుండా ఇలా చేతితో పట్టుకొని మనం కుదపాలి. ఇలా పట్టుకొని ఇట్లా ఒక్కసారి అంటే సరిపోతుంది అంతే. కొంచెం రెండు నిమిషాలు ఇలా ఉంచి కొంచెం వాటర్ వేద్దాం. ఎక్కువ వాటర్ కూడా వేయకూడదు. ఇప్పుడు ఇది చూసారా, ఉల్లిపాయ ముక్కలు ఉప్పు కారం కలిపినవి అన్నీ కూడా కలిసిపోయినాయి బాగా. ఇప్పుడు దీనిలోనే కొంచెం మసాలా, దానికి సరిపడే గరం మసాలా, ప్రత్యేకించి ఏమీ లేదు. ఇంట్లో మొన్న నేను చేసి చూపించాను కదా, అదే మసాలా. ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు. దాన్ని కొంచెం అటు ఇటు అనేసి కొంచెం వాటర్ వేద్దాం, ఎక్కువ కదపకూడదు అన్నమాట. క్లాత్ తిప్పేద్దాం దీన్ని. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేద్దాము. చాలా చాలా తక్కువ వేయాలి, ఎందుకంటే ఆ మసాలా ఉల్లిపాయ పేస్టు అంతా ఈ ముక్కలకి పట్టేలాగా చేసుకోవాలి అంతే. ఎక్కువ ఉడికిపోకూడదు, అవి విడిపోతాయి అన్నమాట. ఇట్లా కొంచెం ఇట్లా గన్నేస్తే జస్ట్ ఒక్క రెండు మూడు నిమిషాలకే ఉడికిపోద్ది అంతే. దగ్గరికి అయిపోతుంది కదా. కొంచెం కొత్తిమీర వేసి మనం ఆపేసుకోవడమే. కొంచెం ఉడకనిద్దాం, మూత పెట్టేసి చూద్దామా. నెత్తళ్ళ కూర, పచ్చి నెత్తళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం మనం కొత్తిమీర వేసేసుకోవడమే. చిట్టి చేపల కూర, పచ్చి నెత్తళ్ళు కూడా రెడీ అయిపోయింది. చూసారా, చాలా చాలా బాగుంటుందండి కూర. అసలు హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. చాలా పెద్ద పెద్ద చేపలు తింటాం కానీ ఇలాంటి చేపలు ఆంధ్రాకు వచ్చినప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి. ఇటువంటివి ఇలా తీసుకొని అట్లా ప్లేట్లో పెట్టుకొని కూడా తినేయచ్చు అన్నమాట. చిన్న పిల్లలతో సమానంగా చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. పెట్టాలి, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఇవన్నీ లోపాలు కదా ఇప్పుడు మనకి. పెద్ద చేపల కన్నా ఇలా చిన్న చిన్న చేపల్లోనే ఎక్కువ ఉంటుందంట. అవి మనం తినాలన్నమాట. ఎప్పుడైనా ఆంధ్ర వచ్చినప్పుడు ఇలాంటివన్నీ కూడా ఆస్వాదిస్తూ ఉండండి. ఇలాంటివి ఫ్రెష్గా దొరికిన చోట మనం తీసుకొని మనం వండుకొని తినాలి. ఇలాగే ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇవే చేపలతో, ఇది పచ్చివి పచ్చి చేపలు కదా, పచ్చి పచ్చి నెత్తళ్ళతో మనం పులుసు కూడా చేస్తాను. అది ఇంకొకసారి చూపిస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. అయితే నచ్చిందా? నచ్చితే అందరూ కూడా ఒకసారి ట్రై చేసేయండి. అట్లాగే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.